కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రాజపూడి ప్రాథమిక సహకార పరపతి సంఘం చైర్మన్ గా ఉప్పలపాటి వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా రాజపూడి సెంటర్లో గల టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుండి వందలాది మందితో పాదయాత్రగా రాజపూడి సొసైటీ చేరుకున్నారు. సొసైటీ సీఈఓ పిల్ల అప్పారావు స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. రిజిస్టర్ బుక్ లో సంతకం చేసి బాధ్యతలు స్వీకరించిన చైర్మన్ ఉప్పలపాటి వెంకటేశ్వరరావు, కమిటీ సభ్యులు చింతల కన్నారావు, గండికోట శ్రీను బాధ్యతలు స్వీకరించారు. రాజపూడి గౌరీశంకర్ కళ్యాణ మండపంలో రేఖా బులిరాజు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్మన్ ఉప్పలపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రాజపూడి సొసైటీలో రైతులకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరించి సొసైటీని అభివృద్ధి పదంలో నడిపిస్తామని అన్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ మాట్లాడుతూ రాజపూడి సొసైటీ 14 కోట్ల టర్నోవర్ ఆగిపోయిందని, దానిని 50 కోట్ల టర్నోవర్ వరకు తీసుకొచ్చే రైతులకు రుణాలు మంజూరు చేయాలని, రాజపూడి సొసైటీలో జరిగిన అవకతవకలను సరిచేయాలని చైర్మన్ సూచించారు. సొసైటీని మరింత అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ అప్పలరాజు, కోర్పుల చేదొర, ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, అడప భరత్, జగ్గంపేట, కిర్లంపూడి, గండేపల్లి మండల పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు, వీరంరెడ్డి కాశీబాబు, పోతుల మోహన్ రావు, జడ్పీటీసీ తోట గాంధీ, కందుల చిట్టిబాబు, సొసైటీ చైర్మన్లు బుర్రి సత్యబాబు, తోట గాంధీ, కందుల కొండయ్య చౌదరి, కంటిపూడి సత్యబాబు, రాష్ట్ర యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు, పాలచర్ల నాగేంద్ర చౌదరి, రాజపూడి సర్పంచ్ భూసాల విష్ణుమూర్తి, బస్వ చిన్నబాబు, తూము కుమార్, కందుల విజయ్, సర్వసిద్ధి లక్ష్మణరావు, జనసేన శివ, టీడీపీ అధ్యక్షులు గనిశెట్టి సన్యాసిరావు, అనంతలక్ష్మి, నకిరెడ్డి సూర్యావతి, కమ్మిల వెంకన్న కాపు, కొల్లు రామకృష్ణ, పొట్రు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన జ్యోతి నవీన్ కుమార్ గారికి, ఈ డయాస్ మీద కూర్చున్న నా తోటి సొసైటీ అధ్యక్షులకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన తోటి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా రైతు సోదరులకు నేను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
బాధ్యతగా 10 మందికి ఉపయోగపడే విధంగా రాబోయే కాలంలో సొసైటీని అభివృద్ధి చేసే విధంగా దిశగా మీ ఆలోచన విధానం ఉండాలి అని మనవి చేసుకుంటూ, ఎందుకంటే ఒక రైతుగా ఆ రైతు కష్టాలు తెలిసిన వాడుగా ఒక మంచివాడికి పదవి వచ్చింది కాబట్టి ఈ రైతు అన్నవాడు కులం ఉండదు, మతం ఉండదు. అదేవిధంగా మీరు ఆలోచించాల్సింది పార్టీలకు అతీతంగా కూడా ప్రతి రైతుకి కూడా సొసైటీ ఉంది ఒక వెన్నుదన్నుగాని ఒక నమ్మకాన్ని కల్పించి మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజపూడి సొసైటీ అంటే మంచి ఉన్నత స్థితిలో ఉండేది. ఈరోజు 14 కోట్ల టర్న్ ఓవర్ తోటి ఆగిపోయింది, కోటి రూపాయలు ఓవర్ డ్యూ తోటి ఆగిపోయింది. దాన్ని మీరు రాబోయే కాలంలో 40-50 కోట్ల వరకు తీసుకెళ్లే అవకాశాన్ని కల్పిస్తూ రైతులకు ఉపయోగపడే విధంగా ఉండాలి. అలాగే కొత్తగా సొసైటీ నుంచి కూడా ఎడ్యుకేషన్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతు కుటుంబంలోని చదువుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించాలి. ఆ విధంగా ముందుకెళ్లాలని, సొసైటీని మంచి అభివృద్ధి చేయాలని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను.
సొసైటీ అన్నది చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి పదం. మనం పెట్టేటటువంటి ప్రతి సంతకం కూడా ఆ ఇచ్చేటటువంటి అప్పు కట్టకపోతే ఆ రైతు అది వీడికి కూడా చుట్టుకుంటుంది. కాబట్టి దీన్ని చాలా అతి జాగ్రత్తగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. మనకున్నటువంటి సొసైటీలన్నింటిలోకి కూడా చాలా గర్వంగా చెప్పుకునే వాళ్ళం. రాజపూడి సొసైటీ అన్నది నిక్కచ్చిగా ఉంటుంది, నిర్మోహమాటంగా అక్కడ లోన్లు ఇస్తారు, దాని మీద కట్టడం కూడా అదే రకంగా కడతారు అని చెప్పేసి. కానీ ఇటీవల కాలంలో ఈ సొసైటీ కూడా వెనకబడ్డది. కోటి రూపాయలు పైబడి క్యాష్ బ్యాలెన్స్ ఉంది, ఓవర్ డ్యూ కాదది. దాన్ని ఎవరు గుటకా స్వాహా చేశారో మరి ఆ భగవంతుడికే తెలాలి. ఇవాళ ఆ బాధ్యత బుల్లెప్ మీద ఉంది, దాన్ని బయటికి తీసి కట్టించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ సొసైటీని ఇందాక నవీన్ చెప్పినట్టుగా మినిమం ఒక 50 కోట్లు స్థాయికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ రైతాంగానికి మనం అప్పు ఇవ్వాలి. మేజర్గా ఆ ఇచ్చేటటువంటి అప్పుని గౌరవంతో కూడుకున్నటువంటి విధానంలో ఇవ్వాలి. రాపో రాపో అని చెప్పి నెలల తరబడి తిప్పి అప్పుడు అప్పిచ్చామనుకోండి, ఈ నా కొడుకు నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, వీడి సొసైటీ మెట్లు నా జోళ్ళు అరిగిపోయేలా చేశాడు, వీడి సంగతి నేను చెప్తాను అంటాడు. వీడు. నష్టపోయేదైతే రైతే, ఆ మాట భావం కలిగితే.